హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు సండే నేను టిఫిను లంచ్ ఎలా ప్రిపేర్ చేస్తాను, అసలు ఏ విధంగా చేస్తానని ఒకసారి చూద్దామండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే లేసేటప్పటికి అత్తయ్యను మా ఆయనగా పాప గారు నైట్ అనుకున్నాం గుడికి వెళ్దామని. కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని అత్తయ్య వాళ్ళని వెళ్ళమన్నాము. అత్తయ్య వాళ్ళు వెళ్తున్నారు. సరే అత్తయ్య వాళ్ళకి టిఫిన్ చేద్దామని అట్లు వేస్తున్నాను. అట్లు సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయింది. అదేంటో కానీ ఫస్ట్ అట్టు మాత్రం ఎప్పుడూ రాదు నాకు, అదేంటో నాకే అంతేనా మీకు కూడానా? అయితే పలుకుల చట్నీ చేసేసి పక్కన పెట్టాను. అత్తయ్యకి మా వారు అట్లు ఎక్కువ తినరు, అందుకనే రెండేసి అట్లు వేసేసాను. పాపకి ఏమించి ఎగ్ దోశ కావాలండి. సరే తినేసిన తర్వాత ఎగ్ దోశ తినేసిన తర్వాత తలస్నానం చేసేసి గుడికి పంపిద్దామని తనకు ఎగ్గును జీడిపప్పు తీసి వేస్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు అట్లు రుబ్బున్నా లేకపోయినా మాత్రం సండే మాత్రం కంపల్సరీ అట్లు రుబ్బు ఉండాలి. తనకు మా తను తినే తక్కువ కానీ కోరికలు ఎక్కువ. Egg dosa compulsory. Egg dosa మాత్రం చా తనకి చాలా ఇష్టం. సరే ఒక పక్కన టిఫిన్ అయిపోయింది కదా, అత్తయ్యలు వెళ్ళారు. వచ్చేటప్పటికి లేట్ అయిపోద్ది కదని లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. తను వెళ్ళినప్పటికీ చికెన్ తెచ్చి ఇచ్చేసామన్నాను. తను చికెన్ తెచ్చి ఇచ్చేసారు. నాకు చికెన్ వండుతాను కానీ దాన్ని వాష్ చేయడం అంటే చిరాకు. అత్తయ్య ఎప్పుడు వాష్ చేసేస్తారు, అలా వాష్ చేసి ఇచ్చేసారు అత్తయ్య. సరే ఫస్ట్ ఫ్రై పెట్టేద్దాం, ఫ్రై అయిపోయిన తర్వాత బిర్యానీ చికెన్ గ్రేవీ పక్కన పక్కన పెట్టేద్దాం అనుకున్నాను. నాకు పెళ్ళైనప్పటికీ అసలు నాకు చికెన్ అంటే చిరాకు, దాన్ని అసలు టచ్ కూడా చేసేవాళ్ళం కాదు. మా ఇంట్లో మా నాన్నగారు ఎక్కువ ఎన్వి తింటారు, మాకు అంత అలవాటు లేదు. ఎప్పుడైనా తింటే చికెన్ గ్రేవీ తింటాను. తర్వాత అలా నెమ్మదిగా నెమ్మదిగా ఇప్పుడు వంట నేర్చుకున్నాను. నేను ఆల్మోస్ట్ వంట నేర్చుకుంది నాన్ వెజ్లో అయితే మా వదిన గారిని చూసి నేర్చుకున్నాను. ఆవిడ మాత్రం ఎక్సలెంట్. ఆవిడ దగ్గర నుంచే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. ఆవిడ బిర్యానీ చేస్తారు, సూపర్ చేస్తారు. ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా అంత టేస్ట్ ఉండదు. నేను నాన్ వెజ్ అయితే వదిన దగ్గరే చూసుకున్నాను, వదిన దగ్గర చూసి నేర్చుకున్నాను. అత్తయ్య చికెన్ ఫ్రై చేస్తారు. ఈ నాన్ వెజ్ మాత్రం అత్తయ్య వదిన వాళ్ళ దగ్గరే చూసి నేర్చుకున్నాను. అక్కడ అప్పటి నుంచి అలా సీనియర్ అయ్యాను. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది అంటారు కదా, అదేంటోనే కానండి నాకు బిర్యానీ అంటే పిచ్చి, ఇంకా మామూలు పిచ్చి కాదు. సంతోషం వచ్చినా ఒక బాధ వచ్చినా కంపల్సరీ మొగలికి బీర్ ఎలాగ ఉండాలో నాకు బిర్యానీ కంపల్సరీ, అంత పిచ్చి. అయితే నేను ఫస్ట్ మలై చికెన్ చేశాను. మలై చికెన్ చేసినప్పుడు చాలా బాగుంది అసలు. నాకు అది చాలా ఇష్టం అయిపోయింది అసలు. ఎంత ఇష్టం అంటే నేను చికెన్ టూ త్రీ పీసెస్ తినేదాన్ని, అలాంటి సిక్స్ పీసెస్ తినేసాను, అంత ఇష్టం అయిపోయింది. సరే తను అన్నారు నాకు ఇలా చికెన్ మలై చికెను ఏంటో అంత చూ టేస్ట్ అయితే బాగుంది కానీ నాకు చూడడానికి అంత ఇది అనిపించలేదు. అంటే సరే మలై చికెన్లో ఓన్లీ కారం వేయరు, పెప్పర్తో చేస్తారు. సరే మనం కారం వేసేసి మలై చికెన్ మొగలై చికెన్లా చేద్దామని నేను ఇలా చేశాను. ఫస్ట్ మలై చికెన్ చేసినప్పుడు కళాయితోని అంటికి పోయింది, అందుకే పెనం మీద వేసుకుని చేశాను. బిర్యానీ ఎప్పుడైనా సరే గ్రేవీ హెవీగా ఉంటే నేను బిర్యానీ మాత్రం చాలా సింపుల్ చేస్తాను. నాకు ఇష్టమైన బిర్యానీ అదేంటో కానీ నాకు తాగుబోతాడికి మందలుగా నాకు బిర్యానీ అంతా చాలా ఇష్టం. నాకు బిర్యానీలో చికెన్ గ్రేవీ కలుపుకొని ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. మీలో ఎంతమందికి ఇలాగ ఇష్టం? ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇందుకే నా వంటలు ఎలాగున్నాయి నచ్చితే కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.